Hello guys, welcome back to my channel Swetha Naidu. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను జీ తెలుగులో Ugadi event అటెండ్ అవబోతున్నాను. అండ్ అందులో ఒక స్పెషల్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది నాది, and I'm super happy for it. So నేను ఆ రోజు ఎవరెవరిని కలుస్తున్నాను, నా ఫ్రెండ్స్ ఎవరు వచ్చారు, ఆ రోజు డే ఎలా జరిగింది, ఈవెంట్ ఎలా జరిగింది అన్నీ చూపించబోతున్నాను. సో ఏ మాత్రం లేట్ చేయకుండా let's get started. So first అయితే డాన్స్ ప్రాక్టీస్కి వచ్చేసాను. పర్ఫార్మెన్స్ బాగా రావాలంటే డాన్స్ ప్రాక్టీస్ బాగా చేయాలి. అండ్ ఆ రోజు నేను చాలాసేపు ఉండి చాలాసేపు నేర్చుకున్నాను కూడా స్టెప్స్. అండ్ ఇప్పటి వరకు నేను చేసిన పర్ఫార్మెన్సెస్లో, అంటే యూట్యూబ్ ఆర్ టీవీ షోస్లో ఇది one of the toughest performance I have done అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో ఫాస్ట్ స్టెప్స్ ఉన్నాయి అండ్ షార్ప్ కట్స్ ఉన్నాయి, కొంచెం లిఫ్టింగ్స్ ఉన్నాయి. నాకు లిఫ్టింగ్స్ అంటే చాలా భయం అండ్ ఫస్ట్ టైం అటెంప్ట్ చేస్తున్నాను ఇంత లిఫ్టింగ్స్, అందుకనే కొంచెం టెన్షన్ పడ్డాను. బట్ ప్రాక్టీస్ అయితే చాలా బాగా చేశా. చూద్దాం స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది. హాయ్,
వచ్చిందండి వయ్యారి.
వావ్, యాడ్ షూటా?
Yeah, nice nice babes.
Nice రా. నెక్స్ట్ డే ఈవెంట్ అంటే ముందు రోజు మనకి స్కిన్ కేర్ కానీ మనకి సెల్ఫ్ ప్యాంపరింగ్ సెషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. సో నేను అందుకనే నైస్ నెయిల్స్ బేబీకి వచ్చేసాను నా నెయిల్స్ చేయించుకోవడానికి అండ్ నా హెయిర్ అండ్ ఆల్. గ్యాప్లో ఇక్కడ నాకు రీతు చౌదరి కనిపించింది, తను కూడా ఉగాది ఈవెంట్కి వస్తుందంట. సో అందుకనే తను కూడా ఇక్కడ తన సెల్ఫ్ ప్రెప్ కోసం వచ్చేసింది. సో మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది, ఇవాళ షూట్ డే. అస్సలు ఫుల్ నిద్ర వస్తుంది, కానీ పర్ఫార్మెన్స్ ఫస్ట్ నాదే అంట. సో త్వరగా వెళ్ళాలి ఇప్పుడు. And makeup man and hair ఇద్దరు వచ్చేసారు, ఇప్పుడు నేనే లేట్. సో ఇప్పుడు బయలుదేరి I will show you there. నేను ఎక్కువసేపు పడుకున్న ప్రాబ్లమే, పడుకోకపోయినా ప్రాబ్లమే, నా ఫేస్ అనేది ఉబ్బడం మాత్రం గ్యారంటీ. సో ఈవెంట్ రోజే నా ఫేస్ పూరీలాగా బాగా ఉబ్బింది. బట్ ఎస్, మేకప్తో కొంచెం కవర్ చేయడానికి ట్రై చేద్దాం, లేదంటే కాసేపు ఆగి చూద్దాం నార్మల్ అవుతుందని. సో ప్లీజ్ తట్టుకోండి ఫ్రెండ్స్.
And Red Bull protein bar ఎప్పుడు ఏ షూట్కి వెళ్ళినా నేను పెట్టుకుంటాను. ఈసారి మర్చిపోయాను ఫ్లోలో పడి. సో మా అసిస్టెంట్ వెళ్ళాడు తీసుకురావడానికి, దానికోసమే waiting. And I'm super excited for my performance, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఒక హాట్ పర్ఫార్మెన్స్ చేయబోతున్నాను. అండ్ చూద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ ఫస్ట్ షూటే నాకు చేస్తున్నారంట, సో దానికి కొంచెం టెన్షన్గా ఉంది. బట్ it's fine, మనం చాలా పర్ఫార్మెన్సెస్ చేసాము, సో టెన్షన్ పడకూడదు, పడకూడదు శ్వేత, పడకూడదు. సో జీ తెలుగు షూట్ పద్మాలయ స్టూడియోస్లో జరుగుతుంది. అండ్ నేను ఇక్కడికి రీచ్ అయిపోయాను. ఇప్పుడు నా క్యారవాన్కి వెళ్ళి నేను మొత్తం రెడీ అవ్వాలి, నా కంప్లీట్ లుక్ చేంజ్ చేసేయాలన్నమాట. నా ఫేస్ తగ్గిందేమో అని చెప్పి చిన్న ప్రయత్నాలు చేస్తున్నాను, హెయిర్ అటు తిప్పి ఇటు తిప్పి, బట్ స్టిల్ అలాగే ఉంది ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా టైం ఉంది కదా. ఈలోపు ఒక ట్రాన్సిషన్ చేద్దామని చెప్పి వ్లాగ్లో మిర్రర్ లోపలికి వెళ్ళి మిర్రర్ నుంచి బయటకు వచ్చాను అవుట్ఫిట్ చేంజ్తో. సో అవుట్ఫిట్ చేంజ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మేకప్కి రెడీ అయిపోదాం. హాయ్ వంశీ.
హాయ్ అండి.
హాయ్ కాజా.
Hi madam.
Performance చేస్తున్నారు ఇద్దరు. <laughs> సో నాకు మేకప్ హెయిర్ ప్రతి ఈవెంట్కి వీళ్ళే చేస్తారు. ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తా అంటే ఎవరి వల్ల? నా అందం వల్ల. బయట
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
అని అనుకుంటారు. కానీ మేము లేనిది మాత్రం అసలు అవ్వదు.
రే రే ఎప్పుడు నేను ఫ్రీ అయిపోతున్నాను. సో జోక్స్ అపార్ట్, సో చాలా ఫాస్ట్గా చాలా బ్యూటిఫుల్గా నన్ను రెడీ చేస్తారు వీళ్ళు. సో అందుకే ఎవ్రీ ఈవెంట్కి ఏ షూట్ ఉన్నా క్యాన్సిల్ చేసుకుని నా కోసం వస్తారు అనుకుంటున్నారేమో, కాదు, నేను అడుక్కుంటా రండ్రా బాబు రండ్రా అంటే అప్పుడు వస్తారు.
లేదు.
సో ఇవాళ కూడా కాజా డేట్ ఫ్రీ చేసుకుని మరి వచ్చాడు.
నేను
యాక్చువల్
నేను
can క్యాన్సిల్
వేరే షూట్ ఉండింది,
క్యాన్సిల్ చేసుకున్నా.
చేసుకున్నాడు.
క్యాన్సిల్ అయింది కాబట్టి నాకు డేట్ ఇచ్చాడు.
లేదు మేడం, మళ్ళీ వచ్చింది.
పర్లేదు కాజా, ఇంకెందుకులే, ఇంకేముందిలే.
మళ్ళీ క్యాన్ ఇంకా రానని చెప్పేసిన మేడం. రవీనాకు కూడా వేరే షూట్ అని చెప్పి
పాపం నేను వేరే హెయిర్ స్టైలిష్ని క్యాన్సిల్ చేసి కాజాని పెట్టుకున్నాను.
అది మా కాజా అంటే.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఉంటుంది రవీనా ఎక్కుతున్నారు.
కాకినాడ కాజా, ఎవరు కాజా? గుంటూరు కాజానా?
గుంటూరు, గుంటూరు మేడం మాది. గుంటూరు.
మామూలు వాళ్ళు కాదుగా మీ గుంటూరు వాళ్ళు.
త్వరలో ఒక ఇంటోడు అయిపోతున్నాడు.
ఉమ్.
త్వరలోనే, ఇప్పటికే లేట్, ఇప్పటికే లేట్.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఇప్పుడు నేను నాకు ట్వంటీ ఫైవ్ మేడం, నాకు కనపడుతున్నా అట్లా కనపడుతుంది.
ట్వంటీ ఫైవ్ జోక్స్ ఎందుకు లేట్ టైంలో.
నిజం మేడం.
సో ఇది నా ఫైనల్ లుక్ కాదు, రెడీ అవుతున్నా, ఫైనల్ లుక్ చూపిస్తాను మళ్ళీ, ఓకేనా? Bye guys.
సో స్టేజ్ మీదకి వెళ్ళే ముందు ఒకసారి క్యారవాన్లో ప్రాక్టీస్ చేసుకుంటే బెటర్ అనిపించింది. ఎందుకంటే అవుట్ఫిట్ కూడా ఒకసారి చూసుకోవాలి, ఎక్కడైనా స్టెప్స్ చేసేటప్పుడు అన్కంఫర్టబుల్ ఉందా, ఎక్కడైనా ఇబ్బందిగా అనిపిస్తుందా నాకు అని చూసుకోవడానికి చేశాను. But everything was perfect and I'm absolutely ready. So ఇది నా ఫైనల్ లుక్ అండ్ నా ఫైనల్ మేకప్ లుక్. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది. నా సాంగ్కి తగ్గ dress. Thank you so much Pari designers, thank you Lasya అక్క. సో ఇప్పుడు నా పర్ఫార్మెన్స్ ఉంది. So I'm going to the stage. I'm very excited. Wish me luck guys and see you all there. And ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చేసాము. ఫస్ట్ ఇప్పుడు ప్రాక్టీస్ వీడియో జరగబోతుంది అండ్ I'm super tensed, ఎందుకంటే చాలా మంది ఉన్నారు, నన్ను చూస్తూ ఉన్నారు. అండ్ ప్రాక్టీస్ తర్వాత టేక్ వీడియో ఉంటుంది, అది ఖచ్చితంగా ఇందులో ఉంటుందో లేదో నేను చెప్పలేను. అండ్ ఇప్పుడు కూడా నన్ను ఎవరు రికార్డ్ చేయొద్దు అని ఆపలేదు, అందుకే ఆ ధైర్యంతో రికార్డ్ చేస్తున్నాను. సో ప్రాక్టీస్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దాన్ని బట్టి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్స్లో కామెంట్ సెక్షన్లో చేయొచ్చు. And yes, super excited. Guess what, performance crazy వచ్చింది. ఆ స్టేజ్ మీద లైట్స్ కానివ్వండి, అవుట్ఫిట్స్ కానివ్వండి, విత్ క్రూ అండ్ ప్రాపర్టీస్ అన్నిటితో కలిపి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది performance. And as usual single టేక్లో చేశాను ఫ్రెండ్స్. <laughs> సో నాకు సింగిల్ టేక్ చేస్తే అది ఆనందం అనమాట. చాలా బాగా వచ్చింది అండ్ చాలా చాలా హ్యాపీ. సో మొత్తానికి పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది and it was a super hit performance guys. And performance తర్వాత నేను వెళ్ళిపోవాలి యాక్చువల్గా, కానీ ఈవెంట్కి nani వస్తున్నారని తెలిసింది. సో ఒకసారి nani కలవాలి, చూడాలి అని చెప్పి నేను ఈవెంట్లో ఉండడం జరిగింది. సేఫ్గా ఎక్స్ట్రా డ్రెస్ కూడా తెచ్చుకున్నాను ఈవెంట్లో ఉండడానికి. సో ఇది నా నెక్స్ట్ అవుట్ఫిట్ లుక్ అనమాట. And we're getting ready for the event. And guess who is with me today? Supreetha. Hi.
Hi.
So ఇవాళ నా రూమ్మేట్, క్యారవాన్ మేట్
డోర్మేట్.
ఇది పరిస్థితి. సో పాపం నా కోసం వెయిట్ చేస్తుంది నేను రెడీ అవుతుంటే. కాజా లేట్గా చేస్తున్నాడు.
నాకు అదే కావాలి.
We want that, మాకు లేట్
ఇప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చుని ఓపిక మాకు లేదు.
అస్సలు జీరో పర్సెంట్. కానీ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, నా హెయిర్ స్టైల్ చూడండి, సూపర్ హెయిర్ స్టైల్ చేశాడు కాజా.
ఇటు సైడ్
నా లైఫ్లో చూడలే ఇలాంటి హెయిర్ స్టైల్.
అంటే బాగా.
Super hair.
కలిసి తిప్పమన్నాను కానీ ఇంత కలిసి కలిసి తిప్పుతావు నాకేం తెలుసు
ఫుల్ అసలు ఏంటి ఫుల్ వచ్చింది వాళ్ళు.
కలిసి తిప్పమంటే మ్యాగీ నూడిల్స్ చేశాడు.
బాబోయ్. సో మళ్ళీ స్ట్రైట్ చేయించి మళ్ళీ కర్ల్స్ చేస్తున్నాను, ఎందుకంటే మమ్మల్ని ఇంకా ఎవరు పిలవలేదు, మా అవసరం రాలేదు ఇంకెవరికి. సో బాగుంది కదా లుక్,
బాగుంది మేడం.
అంటే రెగ్యులర్ లుక్ అనుకో, బట్ స్టిల్. అండ్ ఎస్, ఇది నా ఉగాది లుక్ గైస్. చాలా ప్రిటీ ఉంది కదా డ్రెస్. ఇది కూడా పరి డిజైనర్స్ వాళ్ళే ఇచ్చారు. సో బ్రేక్ టైం కాదు, నేనే బ్రేక్ చేసుకుని వచ్చాను మధ్యలో ఫొటోస్ దిగుదామని. సో ఎంత బ్యూటిఫుల్ డ్రెస్ కోసం ఫొటోస్ ఖచ్చితంగా మంచిగా రావాలి కాబట్టి సపరేట్ టైం అంటూ తీసుకుని ఫొటోస్ దిగడానికి వెళ్తున్నాను. Let's go. ఎంత ఎండరా బాబు, ఫొటోస్ ఏమో కానీ ఈ నడిచేదానికే అయిపోయింది ఓపిక అంతా. హాయ్ ఫ్రెండ్స్, పైన ఎండ మండింగ్స్, లోపల చెమట పట్టింగ్స్. I'm done for the day already. But ఏ నిమిషానికి ఏమి జరుగును,
ఎవరు హించెదరు?
ఫొటోస్ అని చెప్పి ఎక్కడెక్కడ తీసుకొస్తున్నారా బాబు. ఫోన్కి ఏమవ్వద్దు.
పెద్ద స్కెచ్చే.
యాక్చువల్గా ఫోటోషూట్ అనే ప్లానే లేదు మైండ్లో. నార్మల్గా ఫోన్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ నా మేకప్ మ్యాన్కి ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారంట, ఆయన వస్తున్నారంటే గ్యాప్లో నన్ను కూడా తీస్తా అన్నారు. నేను కూడా వావ్ ఫొటోస్ వస్తాయి కదా అని చెప్పి దిగేశాను. అండ్ గైజ్, ఈవెంట్లో ఉండే కంటే ఎక్కువ నేను ఫోటోషూట్లో పెట్టిన టైం చాలా ఎక్కువ. లిటరలీ త్రీ అవర్స్ చేసామనుకుంటా, మండే టెండలో చేసాము. అండ్ <laughs> కానీ it's worth. ఒక వీడియో చేశాను, చాలా ఫొటోస్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి ఎస్పెషల్లీ. అండ్ ఈ బ్యాక్డ్రాప్ కూడా నాకు చాలా నచ్చింది. కన్స్ట్రక్టివ్ ఏరియాస్లో ఫొటోస్ చాలా బాగా వస్తాయి కాబట్టి ట్రై చేద్దామని చెప్పి చేశాను. And it was all worth. అలా చూసే పోజా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సూపర్. తెలీదు పెట్టు రాజా, బాగుంది. ఓహో Hey, who is this beauty? Beauty.
Oh wow, I'm so beautiful.
బాగున్నావు. పెళ్ళి నీ పెళ్ళికి రెడీ.
నాకు ఆల్రెడీ ఆ ఫీలింగ్ లో ఉన్నాను నేను, ఏంటి హెవీగా ఉన్నదా హెవీగా ఉందా అని.
బాగున్నావు. రిసెప్షన్స్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఉగాది రోజు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బెటర్. నేను చూడు అసలు ఏంటో.
నేను చూడరా వర్క్. ఓకే, సో ఇది పెళ్లి డెకోర్ అనమాట. ఏంటి ఉగాది ఈవెంట్కి వచ్చి వీళ్ళు పెళ్ళి రిసెప్షన్ అని అంటున్నా అనుకున్నారా? యాక్చువల్గా చాలా హెవీగా రెడీ అయ్యాం కదా నేనైనా కూడా. ఇప్పుడు సుప్రీత్ అయితే హెవీ లెహెంగా, హెవీ జ్యువెలరీ అన్నీ వేసింది కదా. సో నేను రిసెప్షన్ పెళ్ళి అని ఏడిపిస్తూ ఉన్నా. అండ్ ఈ డెకోర్ అంతా నాన్నగారు వచ్చేదానికి చేశారు. నేను పెళ్ళి డెకోర్ అని చెప్పి చిన్నగా ఊరికే అలా అన్నా. Jimson Ravi bro, we are gymmates అనమాట.
వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
ఇప్పుడు జిమ్మేట్స్ అంటే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాలా?
అందరం ఒకటే జిమ్. నేను రెగ్యులర్ గా వస్తున్నానని చిన్న ఇంటిమేషన్ జనాలకి.
క్లాప్స్ బా.
రెగ్యులర్ గా వస్తుంది. తినడానికి లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అమ్మ వీడియో అయిపోయింది, తొందరగా అయిపోయింది. వీడియో అయిపోగానే దించిన తర్వాత నీతో మాట్లాడేది.
చిన్నగా ఆట పట్టిస్తారు అన్నయ్యలు కదా, కొంచెం ఆ మాత్రం ఉంటది.
కొట్టుడు కూడా కొడతారు అన్నయ్యలు, గుర్తుపెట్టుకో ఇన్ని అబద్ధాలు చెప్తే.
Guys cut cut cut. అసలుకి నేను ఏదేదో చేద్దాం అనుకుని ఏదో ప్లాన్ చేశాను, కానీ అసలు కుదరలేదు. అక్కడ ఎక్కువ క్రౌడ్ కూడా ఉన్నారు అండ్ కొంచెం అర్థం కాలేదు నాకు. సో చిన్నగా హెడ్ఏక్ కూడా స్టార్ట్ అయింది, లెహెంగా హెవీగా ఉంది, చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నా బాడీ నాకు సహకరించలేదు యాక్చువల్గా. సో ఇంకా మెల్లగా వెళ్ళిపోదామని ఫిక్స్ అయి ఉన్నాను.
లోపల ఇన్సైడ్
ఆల్రెడీ
చాలా బోర్ కొడుతుంది, ఏం అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలో తోచక ఇలాంటి పనులు చేస్తుంది.
పాపం సుప్రీత్ చాలా ఎంజాయ్ చేస్తుంది, ఫుల్ ఎంజాయ్ కదా
పండగ ఎంజాయ్.
సో ఇప్పుడు వెళ్ళిపోబోతున్నాను, కానీ వెళ్ళే ముందు డిన్నర్ చేద్దామని చెప్పి మా బ్రోస్ అన్నారు, అది మా జిమ్మేట్స్ అన్నారు. సో అందరం కలిసి డిన్నర్ చేస్తున్నాం. చిన్న హెడ్ ఏక్ చిన్న హెడ్ ఏక్ అని సింబాలిక్ గా చూపిస్తున్నారు.
హెడేక్ కాదు,
చెల్లి పాప మాకు హెడేక్ అని చెల్లికి చూపిస్తుంది.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఎలా జరిగింది ఈవెంట్? బాగుందా?
ఈ రోజు ఈవెంట్ చాలా అద్భుతంగా జరిగింది.
చాలా ఎంజాయ్ చేసాం, అసలు బోర్ కొట్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మెయిన్ థింగ్ మాకు.
శ్వేత డాన్స్ ఉంది ఈ రోజు, మేము చూడలేకపోయాం.
అటు ఇటుగా అయిపోయింది కానీ
చెల్లి పాప బాగా చేసింది.
బాగా చేసిందని టాక్.
అండ్ మేము ముగ్గురం కలిసి చేయడం ఫస్ట్ ఈవెంట్ ఇది. అది ఇంకా స్పెషల్ మూమెంట్ మాకు.
యా, అదైతే hundred percent hundred percent special.
జిమ్లో కలిసి ఉండటం, ఈవెంట్లో కలిసి చేయడం, బ్రదర్ సిస్టింగ్.
అదొక్కటే కొట్టేస్తుంది కానీ చిన్నది
నాకు ఎప్పుడు రియల్ బ్రదర్స్ లేరని చెప్పి ఫీల్ అయ్యాను, కానీ
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
కంట్లో ఏమైనా పడిందా? కంట్లో ఏమైనా పడిందా?
సో
కానీ ఈరోజు జిమ్లో కలిసి ఉన్నాం హ్యాపీగా, ఈవెంట్లో కలిసి ఉన్నాం హ్యాపీగా. కాకపోతే ఒక అద్భుతమైన విషయం ఏం జరిగిందంటే,
సర్ప్రైజా?
మా వాడు సర్ప్రైజ్ ఇచ్చాడు యాక్చువల్గా శ్వేతకి, అది మీ అందరికీ చెప్పాలి. ఏంటంటే ఫుడ్ ఆర్డర్ చేసుకునేటప్పుడు చెల్లిబాబు కాల్ చేసి అడిగాను ఏం తింటావు అంటే, మీరు ఏం తింటున్నారు అని. సలాడ్ అంటే ఓకే నాకు కూడా సలాడ్ పెట్టేసేయండి అన్న. సరే కదా అని మేము సలాడ్ పెట్టేస్తే, ఎందుకు సలాడ్ అనే కాదు మీరు చిన్న సర్ప్రైజ్ కూడా ఇవ్వచ్చు కావాలంటే, బిర్యానీయో మందియో ఏదో ఒకటి తినని కొంచెం బలవంత పెట్టండి అంది. సర్లే అని చెప్పి మేము అవన్నీ పట్టించుకోకుండా సలాడ్ ఆర్డర్ పెట్టేసాం. సలాడ్ రెడీ వచ్చేసింది. కట్ చేస్తే లొకేషన్లో దొరికే చపాతీ ఒక చికెన్ కర్రీ పెట్టి దానికి మూతేసి సారు చిన్న బిల్డప్ ఇచ్చాడు.
హీరో చిన్న లిప్సీ
చెల్లి పాప రాగానే ఇలా ఓపెన్ చేసి
సర్ప్రైజ్ అన్నాడు.
ప్రైజ్ పండగ చేసుకో అన్నట్టు ఇచ్చాడు చిన్న రియాక్షన్.
పాప దెబ్బమంటే ఆకలితో.
ఉన్న ఆకలి చచ్చిపోయింది నాకు నా లైఫ్లో.
అప్పుడు అప్పుడు నీ రియాక్షన్ ఏంటో చెప్పమ్మా.
నా రియాక్షన్,
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఉన్న ఆకలి చచ్చిపోయింది నా లైఫ్లో. అంత పెద్ద సర్ప్రైజ్ ఎప్పుడు చూడలేదు, చూడాలని కూడా అనుకోవట్లేదు.
అదే
మీ దగ్గర నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయను సర్ప్రైజ్. అమ్మో, నేను మామూలుడు కాదు, మామూలుడు కాదు, కసక్ రాజా,
అమ్మాయి ఏం రాజా బామ్మో, ఏమయ్యా నువ్వు కసక్ రాజా అంట నాకు తెలియకుండా.
కసక్ రాజా. Okay bye friends.
ఓ friends ఉన్నారా? ఓకే.
చూసేవాళ్ళు ఫ్రెండ్సే కదా. That's all friends. Ugadi event నాది అలా గడిచిపోయింది. ఏదో అనుకుంటే ఏదో అయింది, but I had so much fun. నా ఫ్రెండ్స్ అందరినీ కలిశాను, చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Bye guys, take care.